Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో ఒక అమేజింగ్ అయినటువంటి టేస్టీ అయినటువంటి ఆమ్లెట్ని, Oats Omelette with veggies ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసమని ముందుగా నేను ఓట్స్ తీసుకున్నానండి. హాఫ్ కప్పు ఓట్స్ తీసుకొని చక్కగా ఒక ప్యాన్ తీసుకొని హీట్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఫైవ్ మినిట్స్ వరకు చక్కగా వేపేసుకోవాలి. క్వాంటిటీ ఎక్కువ ఉంటే ఇంకా కాస్త టైం పట్టచ్చు. హాఫ్ కప్ కోసం నాకు ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో నేను వేపుకున్నాను అనమాట. ఓట్స్లో అసలు మనకు ఇది వెయిట్ మేనేజ్మెంట్ చేసుకున్న చేస్తున్న వాళ్ళకి ఓట్స్ అనేది చాలా యూస్ఫుల్ ఎలిమెంట్ అనమాట. ఇందులో మనకు బీటా గ్లూకన్ అనే ఒక ఎలిమెంట్ ఉంటుందండి. ఇది మనకు డైజెషన్కి ఎంత యూస్ఫుల్ అవుతుందంటే అలాగే మనకు కాన్స్టిపేషన్కు కూడా దూరం చేస్తుందన్నమాట. యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయండి ఇందులో. ఇమ్యూనిటీ కూడా ఇది బూస్ట్ చేస్తుంది. ఇందులో మెగ్నీషియము మోతాదు ఎక్కువగా ఉంటుంది కాబట్టి బెటర్ స్లీప్ని ఇది మనకు ప్రమోట్ చేస్తుంది అనమాట. అంటే నిద్ర బాగా అయ్యే విధంగా చేస్తుంది. స్కిన్కి, హెయిర్కి చాలా మంచిదండి. నార్మల్గా మనము ఓట్స్తో కూడా ప్యాక్ ఫేస్ ప్యాక్స్ అలా వేసుకుంటూ చూ వేసుకోవడం చూస్తూ ఉంటాం కదా. కొలెస్ట్రాల్ లెవెల్స్ని, బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. అందుకని నైట్ టైమ్స్ ఆమ్లెట్ తీసుకుంటే చాలా మనకు యూస్ఫుల్గా ఉంటుందండి. తర్వాత నేను కాస్త పాలు వేసి, కాచి చల్లార్చిన పాలు వేసి నానబెట్టి పెట్టేశాను. ఓట్స్ మునిగే వరకు పాలు యాడ్ చేశానండి. తర్వాత ఒక త్రీ ఎగ్స్ తీసుకొని బీట్ చేసుకుని బీట్ చేసుకున్న తర్వాత ఆ రుచికి సరిపడా salt, quarter teaspoon black pepper powder, కాస్త పసుపు వేసి బీట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను మిక్సీ పట్టే పట్టుకున్నానండి ఓట్స్ని. ఇలా కాస్త కోర్సుగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము బీట్ చేసుకున్న ఎగ్స్లో ఒక్కొక్కటిగా వెజిటబుల్స్ అండి, సన్నగా తరిగేసుకున్న ఫ్రెష్ క్యాప్సికము ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇక ఎక్కువ కావాలంటే, తక్కువ కావాలంటే అది మీ ఇష్టము. పచ్చిమిర్చి తరుగు, ఒక పచ్చిమిర్చి సన్నటి తరుగు వేసుకున్నానండి. మీరు కావాలి పిల్లలకు ఇస్తున్నామంటే పచ్చిమిర్చిని అవాయిడ్ చేసుకోవచ్చు. ఫ్రెష్గా తరిగిన క్యారెట్ తురుము ఒక హాఫ్ కప్ వేసుకున్నాను. క్యారెట్ మనకు విజన్కి మంచిది కాబట్టి వైటమిన్ ఏ ఉంటుంది, అందుకని నేను క్యారెట్ కూడా యూస్ చేశాను. తర్వాత ఆనియన్స్ ఒక టూ టేబుల్ స్పూన్స్ అలా సన్నటి తరుగు వేసుకున్నాను. టొమాటోస్ కూడా నేను అవి సీడ్స్ రిమూవ్ చేసేసానండి. టొమాటోస్ను కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొత్తిమీర తరుగు కూడా టూ టేబుల్ స్పూన్స్ అలా వేసుకున్నాను. ఇంకా బీన్స్ కానీ కార్న్స్ అలా మీ ఇష్టం, మీకు ఏవైనా మష్రూమ్స్ అలా ఉన్నా కానీ అవి కూడా వేసుకోవచ్చు. వెజిటబుల్స్ తగ్గించవచ్చు, పెంచుకోవచ్చు అనమాట.
చక్కగా ఎగ్ మిక్చర్లో మనము వెజిటబుల్స్ కట్ చేసుకున్నవన్నీ సన్నగా చాప్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, చూడ్డానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా మిక్చర్, మన ఆమ్లెట్ మిక్చర్. ఇది మార్నింగ్ కానీ, లంచ్లో కానీ, డిన్నర్లో కానీ ఎప్పుడైనా కానీ పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు తీసుకోవచ్చండి. ఇది ఇది ఒక సూపర్ అంటే సూపర్ ఫుడ్గా చెప్పుకోవచ్చు. తర్వాత శనగపిండి లేదా గ్రామ్ ఫ్లవర్ కూడా యాడ్ చేశాను నేను ఒక టేబుల్ స్పూన్ వరకు. సో that మనకు అడిషనల్ ప్రోటీన్తో పాటుగా బైండింగ్ కూడా బాగా యూజ్ అవుతుందన్నమాట. తర్వాత మనము మిక్సీ చేసి మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి ఆమ్లెట్, సారీ ఓట్స్ మిక్చర్, అది కూడా వేసి చక్కగా మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ హీట్ చేసి అందులో కాస్త గ్రీస్ చేసుకున్నాను నేను ఆయిల్తో. మీరు కావాలంటే ఘీ కానీ బటర్ కానీ యూస్ చేయొచ్చు. ఆయిల్ కూడా ఎక్కువ తక్కువ అది మీ ఇష్టము. నార్మల్గా మనము ఆమ్లెట్ వేసేసుకుంటాం కదండి, ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. కాస్త చిన్న చిన్నగా అయితేనే అవి మనకు టర్న్ చేయడానికి కూడా ఈజీగా అవుతుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా ఇది చాలా సూటబుల్ రెసిపీ అండి. ఇలాంటి ఒక టూ ఆమ్లెట్స్ వేసి కాస్త పెరుగన్నం పెట్టేస్తే పిల్లలకి టమ్మీ ఫ్రెండ్లీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత టెంప్టింగ్గా ఉంది కదా మన ఓట్స్ ఆమ్లెట్. ఇందులో మనము ఎగ్స్ యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇందులో మనకు వైటమిన్ డి ఉంటుంది, తర్వాత ప్రోటీన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. ఎన్ని బ్యా పౌష్టికంగా ఉన్న ఎన్ని మనకు ఎలిమెంట్స్ ఉంటాయి కదా ఇందులో. అందుకనేసి ఇది చాలా సూపర్ ఫుడ్గా నేను అంటున్నానండి. ఎక్కువగా నేను నైట్ టైం డిన్నర్లో ఇదే చేసుకుంటుంటాం మేము ఇంట్లో. పైనుండి కాస్త తెల్లటి నువ్వులు ఉంటే చల్లేసుకుంటే అది కూడా ఎక్స్ట్రా మనకు అడిషనల్ కాల్షియం వచ్చినట్లు ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. చూడండి, నేను కట్ చేసి చూపిస్తాను ఎంత టేస్టీగా ఉంది అంటే. నార్మల్గా మనము జీరా పౌడరు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి అవన్నీ లేకుండా కేవలము వెజిటబుల్స్ని మనము ఫోకస్ చేసాము, ప్రోటీన్ని ఫోకస్ చేసాము. ఇందులో ఆయిల్ లేకుండా వితౌట్ ఆయిల్ కూడా మనము జీరో ఆయిల్లో కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. నాన్ స్టిక్ పైన పెనం పైన వేసుకుంటే ఆయిల్ వితౌట్ ఆయిల్ కూడా మనకు ఈజీగా వచ్చేస్తాయి. మరో ఆమ్లెట్ చూద్దాము. కాస్త పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు, క్యూట్ క్యూట్గా ఉంటేనే బాగుంటాయని నేను కాస్త చిన్నగా వేశాను. ఒకసారి పెద్దది కూడా మీకు కాస్త పెద్దది వేసి చూపిస్తాను. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని కాస్త ఆయిల్ వేసుకొని లిడ్ పెట్టేస్తే మనకు వెజిటబుల్స్ అంతా కంప్లీట్గా కుక్ అవుతాయి అన్నమాట. ఎగ్ కూడా కుక్ అవుతుంది. డైట్ చేస్తున్న వాళ్ళు, వెయిట్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఇది చాలా మంచి యూస్ఫుల్ అయిన ఆమ్లెట్ అండి. ఎందుకంటే ఇది మనకు ప్రోటీను, తర్వాత ఫైబరు, వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ వచ్చేస్తాయండి ఇందులోనే మనకు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయితే ఈ ఒక వన్ ఆమ్లెట్ తీసుకొని ఒక ఫ్రూట్ ఏదైనా తీసుకున్నా కూడా చాలు, అంతకంటే మనకి సూపర్ ఫుడ్ ఇంక ఏది ఉండదండి.
ఒక్కొక్కటిగా ఆమ్లెట్ వేసుకోవడము, కాస్త లిడ్ పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్లిప్ చేసుకొని కాస్త పైనుండి నువ్వులు వేసుకొని తీసేసుకొని సర్వ్ చేసుకోవటమే. చూడండి ఎంత క్యూట్ క్యూట్గా డెలీషియస్ ఆమ్లెట్స్. మీరు కూడా వేసుకొని ఇంట్లో ట్రై చేసి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా చాలా యూజ్ అవుతుంది. Thanks for watching. Take care and bye bye.